వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతి శుభాకాంక్షలు. రాజశేఖర రెడ్డి గారు అంటే మనకి గుర్తొచ్చేవి రెండే రెండు. దేశంలో ఎక్కడా లేని విధంగా, ప్రపంచంలో కూడా ఎక్కడా లేని విధంగా, ఒకటి ఆరోగ్యశ్రీ, రెండోది ఫీజు రియంబర్స్మెంట్. ఆరోగ్యమే మహాభాగ్యం అని తలిచి ఒక డాక్టర్ ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందనేది ఈ దేశానికి తెలియజేసే విధంగా ఆరోగ్యశ్రీని పెట్టి అనేక మంది జీవితాల్లో వెలుగు నింపిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అనేక మందికి ప్రాణదాత. చాలామంది వ్యాధులతో చనిపోయేవారు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం లేనప్పుడు. ఈ గుండె ఆపరేషన్లు ఇవి చేయించుకోవడానికి పోవడం జరిగేది. ఇదంతా గమనించిన డాక్టర్ ముఖ్యమంత్రి శ్రీ జగ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని పెట్టి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపిన వ్యక్తి. అదేవిధంగా విద్యతోనే ఏదైనా సాధ్యం అని చెప్పి ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి బడుగు బలహీన వర్గాలు, మైనారిటీసు, ఈబీసీ అందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి వారి చదువు ద్వారా వారిని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధన సాధన దిశగా ఆయన పేరు మీదుగా పెట్టిన party Y S R Congress party. Jaganmohan Reddy గారి సారథ్యంలో ఆయన ఆశయాలన్నీ కూడా సాధిస్తామని చెప్పి, రానున్న రోజుల్లో మనం మన పార్టీ ఘన విజయం సాధిస్తుందని చెప్పి ఎవరు కూడా దిగులు చెందాల్సిన అవసరం కూడా లేదని చెప్పి భావిస్తూ అందరికీ మరొక్కసారి రాజశేఖర రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు.
జోహార్ డాక్టర్ వైఎస్ఆర్. వేళ దివంగత ప్రీతమ ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క జయంతి సందర్భంగా రాజమహేంద్రవరం నగరంలో డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి జయంతి కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు యావత్ భారతదేశంలో ఇతర ఏ రాష్ట్రాలు కానీ ఏ ముఖ్యమంత్రులు కానీ చరిత్రలో ఎప్పుడూ చేయనటువంటి రీతిలో పేదవాడి కోసం గొప్ప ఆలోచన చేసి అనేక సంక్షేమ పథకాలని ప్రవేశపెట్టినటువంటి నాయకులు. మరి అదే రకంగా ఏదైతే ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక మంది వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారనేటువంటిది గమనించి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదు, ప్రభుత్వం తాలూకా బాధ్యత రైతుని తోడుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఆయన నిర్వహించినటువంటి పాదయాత్రలో చాలా దగ్గర నుంచి గమనించినటువంటి వ్యక్తిగా రైతుల కోసం అనేక కార్యక్రమాల్ని ప్రవేశపెట్టారు. మన ప్రభుత్వం ఆవేళ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రవేశపెట్టినటువంటి పథకాలే భారతదేశం అంతా కూడా అమలవుతూ ఉన్నటువంటి పరిస్థితులు. అదే రకంగా పేదవాడికి ఆరోగ్యపరమైనటువంటి సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం అనేటువంటి తోడుగా నిలవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీ కార్యక్రమం కానీ, లేక ఫీజు రియంబర్స్మెంట్ కానీ, మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ఆ వేళ ఆయన చేసినటువంటి కృషి కానీ, ఇవన్నీ కూడా ఈవేళ ఆయన మరణించి ఇన్ని సంవత్సరాలు అవుతున్నప్పటికీ, భౌతికంగా దూరమైనప్పటికీ కూడా ఆయన ఇంకా ప్రజల యొక్క మనసుల్లో మాత్రం జీవించే ఉండడానికి కారణమైంది. మరి ఒకే ఒక్క మాటలో రాజశేఖర రెడ్డి గారి కోసం చెప్పాలి అని అంటే, రాజకీయాలకి మానవీయ కోణాన్ని జోడించి ఆవేళ పరిపాలన అనేటువంటిది నిర్వహించారు కాబట్టే ఈవేళకి కూడా ఆయన గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఆయన పేరు మీద ఆయన మరణానంతరం స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాల కోసం పనిచేస్తుంది. మేమందరం కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా మరింత ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పెట్టినటువంటి పార్టీని రెండోసారి అధికారంలో తీసుకొచ్చుకుంటాం. ఆయన ఏదైతే పేదవాళ్ళ కోసం ఒక ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పది రకాల ఆలోచనలు చేస్తున్నారు, పది అడుగులు ముందుకేస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాజన్న పాలన మరోసారి వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. జోహార్.